సంకల్పించడం జరిగింది. వారికి ధన్యవాదాలు. అదేవిధంగా మాదిగలకే కాదు, ఇవాళ అన్ని వర్గాలకు కూడా సమన్వయం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం సంకల్పంతో ఉన్నది. అదే క్రమంలో ఇవాళ ఒక్క ఏబిసిడి వర్గీకరణ మాదిగలకే కాదు, ఈ సమాజం తెలంగాణ సమాజానికి ఒక నిర్దిష్టమైన ప్రణాళిక తయారు చేసి మనం ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో అన్నీ కూడా అమలు చేయడానికి ఒక్కొక్కటిగా మనం పరిష్కారం చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. దాంట్లో భాగంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించాం. అదేవిధంగా బిలో ప్రావర్టీ లైన్ ఉన్న వాళ్ళు రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా సప్లై చేయాలనుకున్నాం. అదేవిధంగా గ్యాస్కు ఐదు వందల రూపాయలు ఇవ్వాలనుకున్నాం. అదేవిధంగా ఇరవై ఆరు లక్షల మంది రైతులకు ఇరవై ఒక్క కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిన సందర్భం, ఇప్పటికీ ఐదు ఎకరాల వరకు రైతు భరోసా కూడా పంపిణీ చేయడం జరిగింది. కనుక ఈ విధంగా నిన్నగాక మొన్న ఉగాది నాడు గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా నీటిపారుదల మరియు సివిల్ సప్లై శాఖ మాత్యులు వీరి ఆధ్వర్యంలో హుజూర్ నగర్లో సన్నబియ్య పంపిణీ కార్యక్రమం కూడా ప్రారంభించడం జరిగింది. కనుక ఇవాళ పల్లెల్లో పోతే మహిళలు కానీ కుటుంబాలన్నీ కూడా మాకు సన్నబియ్యం ఇచ్చి మమ్మ ఆదుకున్న సర్కార్ ఇది కాంగ్రెస్ సర్కార్, ఇందిరమ్మ రాజ్యం అని కూడా వాళ్ళు చాలా సంతోషపడతా ఉన్నారు. అదేవిధంగా ఇవాళ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడానికి గత ప్రభుత్వం ఒక్క ఇల్లు ఇవ్వలేదు. పల్లెల్లో వాళ్ళు కట్టించిందంతా శ్మశాన వాటికలు, వైకుంఠ ధామాలు, బొందలగడలు. కానీ ఇలా ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడానికి డిసైడ్ చేయడం జరిగింది. నా నియోజకవర్గం తుంగతుర్తి నియోజకవర్గంలో ఉండబడిన తొమ్మిది మండలాల్లో ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క విలేజ్ను, ఒక్కొక్క గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టులో తీసుకొని అక్కడ కూడా అక్కడ ముగ్గురు బాసి పునాదులు కూడా ప్రారంభించిన సందర్భాలు నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. కనుక సామాజిక న్యాయం జరగాలన్నా, అభివృద్ధి జరగాలన్నా, అన్యాయానికి గురైన వర్గాన్ని దగ్గర తీసుకోవాలన్నా అది ఒక్క కాంగ్రెస్ పార్టీతోనే అయిద్దని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నా నేను. ఇవాళ ఎస్టీలు కానీ, ఎస్సీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ నిన్న జరిగిన ఏఐసిసి సమావేశంలో, అహ్మదాబాద్లో జరిగిన సమావేశంలో గౌరవనీయులు రాహుల్ గాంధీ వారిచ్చిన సందేశం ఈ సమాజానికి దిక్సూచిగా మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు అహ్మదాబాద్లో వారిచ్చిన సందేశం బీజేపీ చేస్తున్న సనాతన ధర్మాన్ని పాటించాలని, రాజ్యాంగాన్ని మార్చాలని కుట్రపూరిత విధానాలను చెండాడిన సందర్భాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. అందుకోసమనే ఇంకా ఈ దేశం వెనకపోతుందా, మోడీ ముందు తీసుకుపోతుందా కూడా మనం తెలుసుకోవాల్సిన పరిస్థితి ఆసన్నమైంది. అందుకోసం బడుగు బలహీన వర్గాలు, అణగారిన కులాలు, అణిచివేయబడ్డ కులాలు అన్నీ కూడా ఏకం కావాల్సిన సందర్భం ఆసన్నమైంది. అది కాంగ్రెస్ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, ఈ మూడు నినాదాలు ఏవైతున్నాయో రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచిన మనిషికి జీవించే హక్కు, మనిషికి మాట్లాడే హక్కు, మనిషికి స్వేచ్ఛ అనేది ఉండాలని, ఇంకా సనాతన ధర్మాన్ని పాటించాలనేది ఈ దుర్మార్గమైన బీజేపీ చేస్తున్న ఈ ఎత్తుగడలో తిప్పికొట్టాలని ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నేను అందుకోసమే ప్రతి ఊర్లో, ప్రతి మండలంలో, మా మండలంలో తొమ్మిది మండలాల్లో సంవిధాన కార్యక్రమం కూడా, ఈ రాజ్యాంగ పరిరక్షణ వ్యవహారం కూడా బ్రహ్మాండంగా నడుస్తుందని నేను మనవి చేస్తా ఉన్నాను. నేను కనుక అన్నిటికన్నా ముఖ్యంగా నేను ఇలా రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, అధిష్టానానికి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మేము ఈ రాష్ట్రంలో ఉండబడిన జనాభాలో ముప్పై మూడు లక్షల మంది మాదిగలు ఉన్నారు. కనుక మాదిగలకు కూడా మంత్రి పదవి ఇవ్వాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నేను ఈ సందర్భాన్ని పురస్కరించుకొని గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి, గౌరవనీయులు భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్గానికి, ఉత్తమ్ సార్కి అందరూ కూడా మేము విజ్ఞప్తి చేయడం జరిగింది.